ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దర్శిపట్టణంలో ఉగాది రోజున మార్చి 30వ తారీఖున శ్రీ అఖిలేష్ గాయత్రి ఆధ్వర్యంలో శ్రీ మాతా భగవతి ప్రజ్ఞాపీఠం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం అగ్నిహోత్రం గాయత్రి మహాయజ్ఞం నిత్యం జరుగుతూ ఉన్నది. గాయత్రి యజ్ఞంతో పాటు ఇక్కడ సంస్కారాలు అంటే జన్మదినం, వివాహ సంస్కారం, పుంసవన సంస్కారం, అక్షరాభ్యాసం, నామకరణం, అన్నప్రాసన మొదలగు సంస్కారాన్ని కూడా ఇక్కడ ఉచితంగా నిర్వహించబడుతున్నాయి. దాంతోపాటు దేవాలయ కేంద్రంగా పిల్లలకు వాళ్ళలో మానసిక బలం, మనోబలం, ఆత్మబలం, శరీరబలం పెంపొందించడానికి బాల సంస్కారశాలలు దేవాలయ కేంద్రంగా నిర్వహించబడుతున్నాయి. మరియు పర్యావరణంలో భాగంగా ప్రతి ఇంటింటికి తులసి మొక్క నాటుకునే విధంగా మరి కొంతమందికి సుమారు 600 మొక్కలు, తులసి మొక్కలు ఇంటింటికి ఇవ్వడం ఏర్పాటు జరిగింది. అలాగే వచ్చే నెలలో నవంబర్ నెలలో గో ఆధారిత ఉత్పత్తులు శిక్షణా కార్యక్రమం చేయబోతున్నాము. ఇలాగే గాయత్రి పరివారంలో గురువు గారు విశ్వ కళ్యాణం కోసం అందరూ కూడా భూమే స్వర్గంగా మారడానికి ఏడు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అవి ఏమిటంటే ఉపాసన, సాధన, ఆరాధన. అంటే వ్యక్తి నిర్మాణం, వ్యక్తి నిర్మాణం ద్వారా కుటుంబ నిర్మాణం జరుగుతుంది, కుటుంబ నిర్మాణం ద్వారా సమాజ నిర్మాణం జరుగుతుంది. రెండవది ఆరోగ్యం. అందరికీ ఆరోగ్యం కావాలి. అది ఏ విధంగా అంటే ఆయుర్వేదం, నేచురోపతి, మన జీవించే విధానం ద్వారా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే శిక్ష అంటే పిల్లలకు బాల సంస్కారశాలలు, అలాగే వ్యక్తిగతంగా మన గురువు గారు సాధన చేశారు. హరిద్వార్లో మొత్తం కూడా 24 కుండల గాయత్రి యజ్ఞం జరుగుతుంది. దాంతోపాటు గురువుగారు 24 మహాపుణ్యచర్యలు చేశారు గో సంస్కారిత ఆహారం తీసుకుంటూ. నెక్స్ట్ జనవరి 26కి 1 సంవత్సరం పూర్తి కాబోతుంది. దానిలో భాగంగా ఇంటింటికి గాయత్రి, ఇంటింటికి యజ్ఞం వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రపంచమంతా కూడా అఖిలేష్ గాయత్రి పరివార్ ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దానిలో భాగంగా ఇక్కడ నారీ జాగరణ్ అంటే కుటుంబంలో స్త్రీమూర్తి ఆరోగ్యంగా జ్ఞానవంతంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం తర్వాత సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే భూమే స్వర్గం అవుతుంది. అలాగే కురుత నిర్మూలన, కుటుంబంలో సమాజంలో ఎక్కువ తక్కువ అసమానత లేకుండా అందరూ కూడా సమానత భావం కలిగి అందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పేసి కురుత నిర్మూలన జరుగుతుంది. అలాగే వ్యసనముక్తి, సమాజంలో ఎంతోమంది రకరకాలుగా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే డ్రింక్ తాగడం, డ్రగ్స్, అలాగా సారాయి, గంజాయి, అలాగే రకరకాల చెడు అలవాట్లు ఉన్నవి, అవన్నీ కూడా నిర్మూలిస్తే భూమి స్వర్గం మారుతుంది. అలాగే ఇలాగా మొత్తం కూడా ఇంటింటికి గాయత్రి యజ్ఞం అంటే యజ్ఞ ప్రాముఖ్యత ఏమిటంటే ఆధ్యాత్మికపరంగా ఇక్కడ మనలో దైవశక్తి పెంపొందిస్తుంది. దాంతోపాటు సైంటిఫిక్గా సమాజంలో పర్యావరణంలో ఏదైతే కాలుష్యం జరిగినదో ఆ చెడు కాలుష్యాన్ని తీసివేసేసి పర్యావరణం బాగుంటుంది. దానివల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఉదాహరణకు యజ్ఞంలో మనము ఒక 10 గ్రాములు ఆవు నెయ్యి సమర్పిస్తే 1 టన్ను ఆక్సిజన్ విడుదలవుతుంది. అలాగే మనం యజ్ఞంలో ఎన్నో రకాల ఔషధ మూలికలు సమర్పిస్తాము. దానివల్ల మనలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి మనకి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. అందరూ కూడా ఆరోగ్యంగా సుఖశాంతితో ఉంటాము. కాబట్టి ఈ విధంగా ప్రతి ఇంటికి యజ్ఞం వెళ్ళాలి. అలాగే గాయత్రి కూడా గాయత్రి యొక్క భావం ఏమిటంటే సద్బుద్ధి, సజ్ఞానము, మంచి నడవడిక, మంచి ప్రవర్తన. అలాగే గాయత్రి అంటే సూర్యభగవానుడు. ఈ గాయత్రి అనేది ఒక మతం కాదు. సూర్యభగవానుడి యొక్క వెలుగు అందరికీ ఏ విధంగా వస్తుందో అలాగే అందరికీ గాయత్రి చేయాలి. గాయత్రి చేసినందువల్ల మనోబలం, ఆత్మబలం పెరుగుతుంది. దీనివల్ల వాళ్ళు చేసే ప్రతి ఒక్క కార్యక్రమాల్లో కూడా ముందుకు రాణించగలుగుతారు. అందుకే దీనిలో భాగంగానే గురువుగారు ఇంటింటికి గాయత్రి, ఇంటింటికి యజ్ఞము, ఇంటింటికి సంస్కారాలు ఎప్పుడైతే వెళ్తాయో భూమే స్వర్గం అవుతుంది అని చెప్పేసి యుగద్రష్ట వేదమూర్తి పండిత శ్రీరమణ ఆచార్య గారు చెప్పి ఉన్నారు. దానిలో భాగంగానే ఇక్కడ దర్శిపట్నంలో శ్రీ మాతా భగవతి ప్రజ్ఞాపీఠంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఇప్పటి వరకు మంచి జరుగుతుంది. ఇలాగే మంచిగా దీనాభివృద్ధి చెందుతూ శాంతికుంజ్ హరిద్వార్లో ఏవైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా గురుగారికి అనుగ్రహంతో పూర్తిగా జరగాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా విజయం చేసుకుంటున్నాము.